T S News Express update చూద్దాం. జగిత్యాల జిల్లా యమధర్మరాజు ఆలయంలో భరణి నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి రుద్రాభిషేకం, మన్య సూక్తం, ఆయుష్ హోమం చేపట్టారు. దీంతో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారు. మంచిర్యాల జిల్లా జన్నారం కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో పులుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. పులి ఆవాసాలను సంరక్షించేందుకు చర్యలు చేపట్టారు. అనంతరం పులుల సంరక్షణపై ప్రజల్లో ఫారెస్ట్ అధికారులు అవగాహన కల్పించారు. పెద్దపల్లి జిల్లా నంది మేడారంలో నిర్మించిన నంది పంప్ హౌస్తో గోదావరి జలాల తరలింపును అధికారులు చేపట్టారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటిని నంది రిజర్వాయర్లోకి ఎత్తిపోస్తున్నారు. దీంతో నంది రిజర్వాయర్లోకి భారీగా నీరు వచ్చి చేరుతోంది. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.